వ్యక్తులు, బిరుదులు. కందుకూరి వీరేశలింగం పంతుల యొక్క బిరుదులు. ఆంధ్ర పునర్వికాస పితామహుడు గద్దె తిక్కన, దక్షిణ భారత ఈశ్వరచంద్ర విద్యాసాగరుడు, అదేవిధంగా రావు బహదూర్, ఆంధ్ర వైతాళికుడు అనే బిరుదులు కలవు కందుకూరి వీరేశలింగం పంతులు గారికి. ఇంకా గురజాడ అప్పారావు గారి యొక్క బిరుదు చూసినట్లయితే నవయుగ వైతాళికుడు అంటారు గురజాడ అప్పారావు గారిని, నవయుగ వైతాళికుడు. ఇంకా ఆంధ్ర పితామహుడని మూడపాటి హనుమంతరావు గారిని పిలుస్తారు. ఆంధ్ర పితామహుడని ఎవరిని పిలుస్తారంటే మాడపాటి హనుమంతరావు గారిని పిలుస్తారు. ఆంధ్ర కేసరిని టంగుటూరి ప్రకాశం పంతులు గారిని పిలుస్తారు ఆంధ్ర కేసరి అని. అదేవిధంగా ఆంధ్రశ్రీ మన్యం వీరుడని అల్లూరి సీతారామరాజుని పిలుస్తారు. అదేవిధంగా ఆంధ్ర శివాజీ అని ఎవరిని పిలుస్తారంటే పర్వతనేని వీరయ్య చౌదరి గారిని పిలుస్తారు ఆంధ్ర శివాజీ అని. ఆంధ్ర రత్న అయితే దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారు. అదేవిధంగా ఆంధ్ర భీష్మ, ఆంధ్ర చెస్టర్ ఎవరంటే న్యాయపతి సుబ్బారావు గారు. అదేవిధంగా ఆంధ్ర భీమ ఎవరంటే దండమూడి రాజగోపాలరావు గారిని ఆంధ్ర భీమ అంటారు. అదేవిధంగా అమరజీవి, ఆంధ్ర రాష్ట్ర పితామహుడు ఎవరంటే పొట్టి శ్రీరాములు గారు. అదేవిధంగా ఆంధ్ర తిలక్, ఆంధ్రోద్యమ నాయక్ ఎవరంటే గాడిచెర్ల హరిసర్వోత్తమరావు గారు. అదేవిధంగా ఆంధ్ర నాటక పితామహుడని ఎవరిని పిలుస్తారంటే ధర్మవరం కృష్ణమాచార్యుని పిలుస్తారు ఆంధ్ర నాటక పితామహుడని. అదేవిధంగా ఆంధ్ర షేక్స్పియర్, ఆంధ్ర ఎడిసన్ అని పానుగంటి లక్ష్మీ నరసింహారావు గారిని పిలుస్తారు. అదేవిధంగా ఆంధ్ర చరిత్ర పరిశోధక పితామహుడు, అదేవిధంగా గ్రంథాలయోద్యమ పితామహుడు అని ఎవరిని పిలుస్తారంటే కొమర్రాజు లక్ష్మణరావు గారిని పిలుస్తారు, ఇంపార్టెంట్. అదేవిధంగా ఆంధ్ర కబీరు, లూషియన్ అని ఎవరిని పిలుస్తారంటే వేమనని పిలుస్తారు, వేమన. అదేవిధంగా ఆంధ్ర గంధర్వ అని ఎవరిని పిలుస్తారంటే జొన్నవిత్తుల శేషగిరిరావు గారిని పిలుస్తారు ఆంధ్ర గంధర్వ అని. ఆంధ్ర షెల్లి ఎవరంటే దేవులపల్లి కృష్ణశాస్త్రి గారిని పిలుస్తారు ఆంధ్ర షెల్లి అని. ఇంకా ఆంధ్ర మహిళ ఎవరంటే దుర్గాబాయి దేశ్ముఖ్. ఇంకా రాయలసీమ పితామహుడు, రాజకీయ కురువృద్ధుని ఎవరిని పిలుస్తారంటే కల్లూరి సుబ్బారావు గారిని, ఇంపార్టెంట్. రైతు ఉద్యమ పితామహుడు ఎవరంటే ఆచార్య ఎన్జి రంగా. అదేవిధంగా వ్యవహారిక భాషోద్యమ పితామహుడు ఎవరంటే గిడుగు రామమూర్తి గారు, ఇంపార్టెంట్, ఎక్కువ అడిగేవారు. అదేవిధంగా హరికథా పితామహుడు ఆదిభట్ల నారాయణరావు గారు. హరికథా పితామహుడు ఆదిభట్ల నారాయణ దాస్ అయినా పర్లేదు, నారాయణరావు గారు ఇచ్చారు. ఇండియన్ హెర్క్యులస్ ఎవరంటే కోడి రామమూర్తి గారు. ఇవి కొన్ని ముఖ్యమైనవి. Thank you.